Action.
Visakha గాజువాకలో టీవీ ఆర్టిస్టు పొట్టి రమేష్ భార్య త్రిపురాంబిక ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ప్రముఖ టీవీ ఆర్టిస్ట్ పొట్టి రమేష్కి గత ఏడాది డిసెంబర్ 12న నెల్లూరుకు చెందిన త్రిపురాంబికతో వివాహం జరిగింది. వీరిరువురు బాగానే ఉన్నప్పటికీ అత్త ఆడపడుచు వేధింపులే త్రిపురాంబిక బలవన్మరణానికి కారణమని మృతురాలి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
దుప్పట్లు కప్పుకొని దొంగచాటుగాని ఎవరు లేనప్పుడు ఒక్క మాట మాట్లాడమ్మా, ఎట్టున్నావు అంతే, నువ్వు ఎట్టున్నావు నాయన, నేను చేస్తే ఏం చేసింది మీ అమ్మ, ఏం మాట్లాడింది మీ అమ్మ అని అంటే, ఏం మాట్లాడతాను, తిన్నావా బాగున్నావమ్మా అంటే బాగున్నాను అంట. ఏ మాటకు పెట్టినా ఊ అమ్మ ఏమన్నా అంటున్నారమ్మా అంటే ఊ అంటది, ఏమన్నా లేదంటే ఊ అంటది అంతే. తను ఇప్పుడు బయటకు పోతాడు, ఇప్పుడు తను ఉండాడు, అప్పుడు వీళ్ళిద్దరు ఎటన్నా పోతే కదా, ఇప్పుడు నలుగురు ఉండారు ఇంట్లో, నలుగురు ఉన్నప్పుడు తను పక్కకు పోతే కదా వాళ్ళిద్దరు బాగుంటారా? మీరు చుట్టూ ఉంటారు, ఈయన వాళ్ళిద్దరు బాగలేదంటారు, ఎవరు లేరు కదా పిన్ని నేను ఉంటాలే మామయ్య కూడా మీరు పోండి అంటే నేను చెప్పినట్టు నువ్వు వాళ్ళ కాడికి పలానా చాటకు పో అంటే పోవాలి. మామయ్య ఈ రోజు ఇక్కడే ఉండాలి పిన్ని మీరు పోండి నేను ఉంటాను మామయ్య అని అంటే ఆహా పని ఎవరు లేకపోతే మామయ్య అంత బాగుంటాడు మన అందరూ వాళ్ళ అత్త వాళ్ళ అమ్మ నాన్న అక్క బావ.
గాజువాక పోలీసులకు ఫిర్యాదు చేసి తమకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.